జయ హే నవనీల మేఘ శ్యామ.
పౌండ్రక వాసుదేవుడు ఒక చిన్న రాజు. దుర్బుద్ధి కలిగిన మిగతా రాజులు అతనిని పొగుడుతూ, నువ్వే నిజమైన వాసుదేవుడివి, నువ్వే నిజమైన శ్రీకృష్ణుడివి, శ్రీకృష్ణుడు కేవలం నకిలీ వాసుదేవుడు అనేవారు. ఆ పొగడ్తలకు తనే నిజమైన వాసుదేవుడు అనుకునేవాడు పౌండ్రకుడు. ఒకరోజు తన దూతలను పంపి, నేనే కృష్ణుడిని కాబట్టి చక్రము, గద, శంఖం వంటివి వదిలేయి, లేకపోతే యుద్ధానికి సిద్ధం అవ్వు అని చెప్పమంటాడు. ఆ సందేశం విని శ్రీకృష్ణుడు నవ్వుతూ అతనికి సత్యం బోధించాలి అని యుద్ధానికి బయలుదేరాడు. పౌండ్రకుడు కృత్రిమ చక్రం, శంఖం, గద, కవచాలు ధరించి వాసుదేవుడిలా నటిస్తూ యుద్ధానికి వస్తాడు. అతనికి తోడు కాశీరాజ సైన్యం కూడా వస్తుంది. పౌండ్రకుడు నిజమైన ఆయుధశక్తి కాదు గనక తట్టుకోలేకపోతాడు. చివరగా కృష్ణుడు తన అసలైన సుదర్శన చక్రం ప్రయోగిస్తాడు. అతని తల సుదర్శన చక్రం ఖండిస్తుంది. పౌండ్రకుడు ప్రాణాలు కోల్పోతాడు. కాశీరాజు యుద్ధంలో మరణిస్తాడు. ఈ గెలుపుతో కృష్ణుడి వైభవం మరింత వ్యాపిస్తుంది. ఈ పౌండ్రకుడి మరణం వల్ల దేవుడి స్థానాన్ని నకిలీగా ఎవరూ స్వీకరించలేరు అని చెబుతుంది.